ఖమ్మం మిర్చి మార్కెట్కు సంబంధించి నూట యాభై ఐదు కోట్ల రూపాయలు అభివృద్ధి కోసంగా ఖర్చు పెట్టబోతున్నట్టు ప్రభుత్వం వారు చెప్తున్నారండి. దీని విషయమై నిన్నటి రోజున కలం ప్రజాగళం అని చెప్పేసి ఒక పత్రికలో కథనాన్ని ఇచ్చారు. మనం ఇప్పుడు దాంట్లో పూర్తి విషయాన్ని తెలుసుకుందాం. మిర్చి మార్కెట్ యార్డుకు సంబంధించి దశ తిరగబోతోంది అని చెప్తా ఉన్నారు. మిర్చి మార్కెట్ డెవలప్మెంట్ కోసం ప్రభుత్వం వారు నూట యాభై ఐదు కోట్ల ముప్పై లక్షల రూపాయలు కేటాయించింది అంటున్నారు. డెవలప్మెంట్ పనులను రెండు దశల్లో చేపట్టాలని నిర్ణయం తీసుకున్నారు. మొదటి దశలో నూట పద్నాలుగు కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయల పనులు చేపట్టనున్నట్లుగా సమాచారం. మార్కెట్ యార్డులో ఏడు షెడ్ల నిర్మాణ పనులు ఫైనల్ చేసి ఇప్పటికే ఐదు షెడ్లను పూర్తి చేశారు. మార్కెట్ యార్డు వద్ద అవసరమైన toilets, overhead tank, O R plant, sump, pump room, ప్రహరీ గోడ, హైమాస్ లైటింగు, అగ్ని ప్రమాదాల నియంత్రణకు ఫైర్ ఫైటింగ్ పైప్స్ వేసే పనులు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం ఇప్పటి వరకు ముప్పై తొమ్మిది కోట్ల నలభై ఒక లక్షల రూపాయలు ఖర్చు చేసింది అని చెప్తున్నారు. ప్రస్తుతం సాగవుతున్నటువంటి మిర్చి పంట మార్కెట్కు వచ్చే సమయానికి వినియోగించుకునే విధంగా మార్కెట్ షెడ్లు, ఇతర స్ట్రక్చర్ నిర్మాణ పనులు వేగవంతంగా పూర్తి చేయాలని నిర్ణయం తీసుకున్నారు. మొదటి దశ పనులైతే ఫిబ్రవరి పదహైదో తేదీ నాటికి పూర్తి చేయబోతా ఉన్నారు. రాబోయే మార్కెటింగ్ సీజన్లో మిర్చి తరలింపునకు అనుకూలంగా ఉండేందుకు అవసరమైన అదనపు మార్కెట్ షెడ్స్, ఇతర స్ట్రక్చర్ నిర్మాణ పనులను ఫిబ్రవరి పదహైదు వరకు పూర్తి చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తూ ఉంది. రైతు మార్కెట్ యార్డు మిర్చి మార్కెట్లోకి రాగానే మంచి అనుభూతి పొందేలా అంతర్జాతీయ స్థాయిలో అన్ని వసతుల కల్పన ఉండే విధంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారట. దేశీయ, అంతర్జాతీయ మార్కెట్లలో ఆ రోజు ధర ఎల్ఈడి స్క్రీన్లలో కనిపించేలా, అలాగే ఏజెంట్లు, ట్రేడర్సు రైతులకు లాభసాటిగా ఉండే విధంగా చర్యలు తీసుకోబోతా ఉన్నట్టు చెప్తా ఉన్నారు. ఏఆర్ఐల దగ్గరే ఏ లాట్కి ఎలా వెళ్ళాలి, ఎంత టైం పడుతుంది, స్లాట్ బుకింగు, రష్ గురించి రైతు పూర్తిగా సమాచారం తెలుసుకుని రైతు దర్జాగా వచ్చి స్లాట్ బుకింగ్ చేసుకుని ధర కూడా పారదర్శకంగా పొందేలా అధికారులైతే చర్యలు చేపడుతూ ఉన్నారు. సీసీ కెమెరాల ఏర్పాట్లు, రాత్రులు రాత్రి బస చేస్తే కనుక రైతులు రాత్రులు టైంలో బస చేస్తే కనుక అందుకు తగ్గట్టు అన్ని వసతులు కల్పన చేస్తూ ఉన్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, canteen, solar power, weighing machine, బ్రిడ్జీల ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇన్నాళ్లకు ప్రభుత్వం నిధులు కేటాయించిందని సంతోషపడుతూ ఉన్నారు. ఆధునీకరణ పనులు చేపడుతుండడంతో రైతులైతే సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారండి. మొత్తం మీద ఖమ్మం మార్కెట్కు మంచి రోజులు వచ్చాయని చెప్పేసి రైతులు, వ్యాపారస్తులు, ట్రేడర్సు, ఎగుమతిదారులు అందరూ భావిస్తున్నారు. మరి ఈ విషయంలో ఖమ్మం ఏరియాలోని రైతులు, వ్యాపారస్తులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.